లక్ష కోట్ల గూగుల్ డేటా సెంటర్, దాదాపు 2 లక్షల కోట్లతో గ్రీన్ హైడ్రోజన్ హబ్, మరో 1,35,000 కోట్లతో ఉక్కు పరిశ్రమ ఏర్పాటుతో పాటు దిగ్గజ IT సంస్థలతో సాగర నగరం విశాఖ గ్లోబల్ సిటీగా అవతరిస్తుంటే, మరోపక్క డ్రగ్స్ దందా, గంజాయి రవాణాతో ఆ కీర్తి మసకబారుతోంది. ముఖ్యంగా విద్యార్థులు, యువతను లక్ష్యంగా చేసుకుంటూ ఇతర ప్రాంతాల నుంచి రోజుకొక కొత్త తరహా మత్తు పదార్థాలు నగరంలోకి అడుగుపెడుతున్నాయి. వీటికి ఓ వైసీపీ నాయకుడు నేతృత్వం వహిస్తుండటం దారుణం.
తెలుగు రాష్ట్రాల్లోనే అత్యంత సుందరమైన నగరం విశాఖ. ఆకర్షణీయమైన సుదీర్ఘ సాగర తీరంతో పాటు అత్యంత వేగంగా అభివృద్ధిలో దూసుకుపోతున్న ఉక్కు నగరానికి ఇతర ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున యువత ఉద్యోగ అవకాశాలు వెతుక్కుంటూ తరలివస్తున్నారు. మెట్రో నగరంగా అభివృద్ధి చెందుతున్న విశాఖలో అంతే వేగంగా మత్తుదందా విస్తరిస్తోంది. గుట్టుచప్పుడు కాకుండా మాదక ద్రవ్యాల రవాణా సాగుతోంది. విశాఖకు చెందిన వైసీపీ విద్యార్థి విభాగం అధ్యక్షుడు కొండారెడ్డి, ఇంజనీరింగ్ విద్యార్థులు హర్షవర్ధన్ నాయుడు, గీతాచరణ్ మంచి స్నేహితులు. సులభంగా డబ్బు సంపాదించాలన్న లక్ష్యంతో పాటు వైసీపీ విద్యార్థి విభాగం నాయకుడైన కొండారెడ్డి తన వెంట ఎప్పుడూ యువకులు ఉండేలా వారికి మత్తు పదార్థాలు అలవాటు చేశాడు. బెంగళూరులో మత్తు పదార్థాలు కొనుగోలు చేసి వాటిని అక్రమ మార్గంలో విశాఖకు తరలించి అమ్ముతున్నట్లు పోలీసుల విచారణలో తేలింది. వైసీపీ విద్యార్థి విభాగం నాయకుడైన కొండారెడ్డి తన స్నేహితుడు గణేష్కు 25,000 రూపాయలు ఇచ్చి బెంగళూరులోని డ్రగ్స్ డీలర్ శంతను వద్ద 50 LSD స్ట్రిప్పులు కొనుగోలు చేయించాడు. వాటిల్లో 48 స్ట్రిప్లు గీతాచరణ్కు ఇచ్చాడు. వాటిని తీసుకుని గీతాచరణ్ రైలులో బెంగళూరు నుంచి విశాఖకు వచ్చాడు. అతన్ని పికప్ చేసుకోవడానికి కొండారెడ్డి, హర్షవర్ధన్ నాయుడు స్టేషన్కు చేరుకోగా అక్కడే మాటువేసి ఉన్న టాస్క్ ఫోర్స్ పోలీసులు వీరిని పట్టుకొని మత్తు పదార్థాలు స్వాధీనం చేసుకున్నారు.
బెంగళూరులో 500కు ఒక్కో స్ట్రిప్ కొనుగోలు చేసిన కొండారెడ్డి వాటిని విశాఖలో యువకులకు 1000 రూపాయల చొప్పున విక్రయిస్తున్నాడు. బ్లాటర్ పేపర్పై LSD ద్రవాన్ని స్ప్రే చేసి ఆరబెడతారు. వీటిని తీసుకోవడం వల్ల ఆరోగ్యం పాడైపోవడంతో పాటు మానసిక సమస్యలు ఎదురవుతాయని తెలిసినా యువత వీటికి బానిసలవుతున్నారని పోలీసులు తెలిపారు.
మనం వెంటనే పట్టుకున్నాం కదా, ఇంకా పంపిణీ వరకు వెళ్ళలేదు. అందుకనే మనం వీళ్ళని కస్టడీలోకి తీసుకున్నప్పుడు ఇట్లా ఎన్నిసార్లు ఎక్కడి నుంచి తీసుకొచ్చారు, ఎవరెవరు వెళ్ళారు, తీసుకొచ్చినవి ఇక్కడ ఏం చేశారు, చెప్తున్నది కొంత కన్సంప్షన్ అలాగే కొంత అమ్మడం కోసం ఎవరెవరికి అమ్మారు, వాళ్ళు కన్జ్యూమర్సా, వాళ్ళు తిరిగి ఇంకెవరికన్నా అమ్మారా, డ్రగ్ డీలింగ్ బిజినెస్ ఉన్నాయా, వీళ్ళ వెనక ఎవరెవరు ఉన్నారు, ఇదంతా కూడా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో మనకు బయట. కొండారెడ్డి అన్న వ్యక్తి వైసీపీ స్టూడెంట్ యూనియన్ లీడర్ విశాఖపట్నంకి చేసాం. ఆల్రెడీ సెంటర్ని పట్టుకోవడానికి ఒక టీం ఆల్రెడీ స్టార్ట్ అయి వెళ్ళింది. అలాగే వీళ్ళని కస్టడీలోకి తీసుకున్న తర్వాత మనం టెక్నికల్ ఎవిడెన్స్ కూడా ఈలోపు meanwhile will be collecting. వెనక ఎవరెవరు ఉన్నారు, ఎంత స్థాయి వ్యక్తులు ఉన్నా వాళ్ళని మనం మొదలు.
రేవు పార్టీ నిర్వహించేందుకే బెంగళూరు నుంచి పెద్ద మొత్తంలో మత్తు పదార్థాలు తెప్పించారన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. వీటి వెనుక వైసీపీ కీలక నేతల హస్తం ఉండొచ్చని అనుమానిస్తున్నారు.
వీళ్ళు డ్రగ్స్ ఇతర ప్రదేశాల నుంచి నగరంలోకి డ్రగ్స్ తీసుకొచ్చి వీళ్ళు రేవ్ పార్టీలు చేసుకుంటా ఉన్నారు. మొన్న తీసుకొచ్చినటువంటి డ్రగ్స్ కూడా ఇంకొక రేవ్ పార్టీ కోసమే సిద్ధం చేశారని సమాచారం కూడా తెలుస్తూ ఉంది. ఏదేమైనా చాలా దురదృష్టం అండి. కానీ యువతను నాశనం చేయడానికి మీ యువత విభాగం ఒక డ్రగ్ సరఫరా ముఠానా?
ఈ కేసులో కొండారెడ్డితో పాటు ముగ్గురిని అరెస్టు చేసిన పోలీసులు బెంగళూరులోని డ్రగ్స్ డీలర్ శంతన్ కోసం గాలిస్తున్నారు. అలాగే వీరు ఎన్నిసార్లు బెంగళూరు నుంచి ఈ విధంగా మత్తు పదార్థాలు తీసుకొచ్చారన్నది విచారిస్తున్నారు. విశాఖలో ఎవరెవరికి విక్రయించారన్న దానిపైన ఈగల్ బృందం పోలీసులు నిందితుల నుంచి సమాచారం రాబడుతున్నారు.